ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇవాళ మన భగవద్గీత శ్లోకం చతుర్థో అధ్యాయం జ్ఞానకర్మ సన్యాస యోగంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం. ద్రవ్యయజ్ఞస్తపోయజ్ఞ యోగయజ్ఞస్తథాపరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంశితవ్రతాః. ఈ శ్లోకానికి అర్థం, కొంతమంది ద్రవ్య యజ్ఞములు అంటే దానాలు చేస్తారు, కొంతమంది తపస్సుతో యజ్ఞములు చేస్తారు, కొంతమంది యోగం ద్వారా యజ్ఞములు చేస్తారు, మరికొందరు స్వాధ్యాయం అంటే వేద పఠనం ద్వారా జ్ఞాన యజ్ఞములు చేస్తారు. ఇలా సంకల్ప బలముతో కఠిన నియమములతో ఉండేవారు విభిన్న రకాల యజ్ఞములు ఆచరిస్తారు. Some perform sacrifices through offering wealth, charity, some through austerities, tapas, others through the practice of yoga, and yet others who are self-disciplined and of firm vows engage in sacrifice through study of the scriptures and cultivation of knowledge. ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, యజ్ఞం అనేది కేవలం అగ్నిలో ఆహుతులు పెట్టడమే కాదు. యజ్ఞం అంటే విస్తృత అర్థంలో తపస్సు, నియమం, విద్య, జ్ఞానం కోసం చేసే సమర్పణ కూడా. కాబట్టి పఠనం, స్వాధ్యాయం మరియు జ్ఞానార్జన, ధ్యానం, పరిశీలన, బోధన కూడా యజ్ఞమే. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.